రాజన్న సార్, రాజన్న బట్టి ఇంకోరు వచ్చిర్రు, ఆయన పేరు నాకు తెలియదు.
రాజు ఏడి? రాజు
వచ్చిండు, ఆంచటే పోయింది సార్, ఉన్నా చెప్తున్నా.
మీతో పాటు వచ్చిండా?
మేము మాకు తెలియదు. హెచ్ఆర్తో మాట్లాడుతా అంటే మేము డైరెక్ట్ సీసీ కెమెరా చూసినా సార్
మరి ఇప్పుడు రాజు ఏమంటుండు? నాకు ఆరోగ్యం వల్ల పడుకున్నా అంటుండగా, రాలేదంటుండగా.
అంటుండు. నేను చెప్తున్నా సార్, వచ్చిండు వచ్చిండు ఆడదానికి వచ్చిండు వచ్చిండు అంటే ఆయన ఎవరో తెలియదు సార్, బీబీ నుంచి ఎవరు వచ్చిర్రు నాకు తెలియదు.
మీతో పాటు కలిసి వచ్చిండా? ఎక్కడ దాకా వచ్చిండు? ఆ ముందు ఆ ఇల్లు వరకు వచ్చిండా? ఆయనతో పాటు ఇంకెవరు వచ్చారు? ఇప్పుడు మీరు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? మీరు ఇద్దరేనా?
మీ ఇద్దరం సార్.
ఈ బండి పిల్లగాడు ఎక్కడ?
ఈ బండి సంబంధం లేదు సార్ వాస్తవం.
నా పేరు హెచ్ఆర్ నాయక్, నాది బీబీగూడెం. మొన్న గణేష్ నిమజ్జనం రోజు మేము మా ఊరి గణేష్ మహారాజుని ఊరేగింపుగా నిమజ్జనం చేయడానికి మేము వెళ్తున్న తరుణంలో బీబీగూడెం మాజీ సర్పంచ్ లతారాజు అనే వ్యక్తి ఆయన కాలనీ నుంచి దాదాపుగా ఆయన దగ్గరున్న చెరువును కాదనుకొని దాడి చేద్దామనే ఆలోచనతోటి మా ఊరి దగ్గర నుంచి రావడం జరిగింది. దగ్గరున్న ఒక పిల్లోడిని కావాలని చెప్పేసి ఒక ఇరవై మంది ఒక అబ్బాయిని దాడి పిడిగుద్దులతో దాడి చేయడం జరిగింది. ఎందుకు దాడి చేస్తున్నావు, దేనికోసం దాడి చేస్తున్నావు అని చెప్పేసి మేము బతిలాడడానికి గంట సేపు బతిలాడాం. అయినా కూడా మద్యం మత్తులో విపరీతంగా తాగి మా మా మమ్మ మా పోరగాన్ని దాడి చేసి మా పోరగాన్ని గాయపరిచినారు. దానికి మేము మా ఊరి ప్రజలు చాలా చాలా ప్రేమతో అన్న అట్లా చేయకే అర్థం చేసుకో అని చెప్పి బతిలాడినా కూడా ఏ రకంగా కనికరించకుండా ప్రతి దాడి చేయడానికి ప్రయత్నించడంతో మాకు సంబంధించిన లేడీసు ఆయన మీద ఒక చేయి ఒక జబ్బ వేసుకొని ఎల్లవై అని చెప్పి ఎల్లగొట్టినాం. దాన్ని మనసులో పెట్టుకొని నా ఇంటి మీద దాదాపుగా ఒక నలభై నుంచి యాభై మంది గంజాయి కేసులున్న వ్యక్తులను తీసుకొచ్చి నా ఇంటి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినారు. ఆ సమయంలో నేను విగ్రహం నిమజ్జన కార్యక్రమంలో ఉన్న ఆ టైంలో నన్ను నా తల్లిదండ్రులు ఎనభై సంవత్సరాలు పైబడిన నా తల్లిదండ్రుల మీద దాడి చేసి వెళ్ళిపోయినారు. అయినా కూడా ఆయన కోపం చల్లారలే. నిన్న నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో నా అన్న కొడుకైన సైదుల ఇంటి మీదకి కత్తులు గొడ్డలతో దాడి చేయడానికి అక్కడ లైట్ వెలుతురు తక్కువ ఉందని చెప్పి గేట్లు పడగొట్టి హౌస్ పడగొట్టి దాడి చేయడానికి ప్రయత్నం చేసినాడు. అరే మిమ్మల్ని ఎట్టైనా చంపుతామని చెప్పేసి బీబీ కూడా మా సర్పంచి డబ్బు అహంకారంతో మా మీద దాడి చేస్తా ఉన్నారు. అయ్యా ఒక్కసారి ఆలోచన చేయండి, మాకు ఆయనకు వ్యక్తిగత గొడవలు లేవు, ఆయనకు పార్టీ మాకు సంబంధించింది కాదు, ఆయనకు మాకు పాత కక్షలు ఏమేం లేవు. డబ్బు అహంకారంతో తాగున మక్కి మమత్మత్తులో నాకు ఎదురు ఎవరు ఉండకూడదని చెప్పేసి నాకు ఎదురు ఉండకూడదని చెప్పేసి మా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి పోలీస్ మిత్రులు పోలీస్ సోదరులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి వారిని మీరు శిక్షించకపోతే మాలాంటి మమ్మల్ని దాడి చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి మీద ఒకసారి ఆలోచన అని చెప్పేసి కోరుతున్నా. లతారాజు అనే బీబీగూడెం మాజీ సర్పంచి, అతను ఒక ప్రొడ్యూసర్ అంట, కోట్ల రూపాయలు నా దగ్గర ఉన్నాయి, ఎవరైనా చంప చంపేస్తా, ఎవరు నా ఎదురు వస్తే మాత్రానికి వాడిని బతకని అని చెప్పేసి రౌడీలతో గుండాలతో మీరు వీడియో నా ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని వీడియో ఫుటేజీలు ఇస్తాను మీకు. ఒక దాదాపుగా ఒక వంద మందితో మూడు రోజుల నుంచి మాకు నిద్ర ఆహారాలు లేకుండా మేము మా గొంతు చూడండి ఎంతసేపు బతిలాడినా కనికరించట్లేదు. నైట్ కూడా గొడ్డలతోటి మా మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు మేము అదే టైంతో పోలీస్ చివ్వెంల పోలీసులు పిటిషన్ ఇచ్చినాం. దయచేసి ఆయన మీద ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయడం, ఆయన మీద వానితో మాకు ప్రాణహాని ఉంది. దయచేసి ఒక్కసారి పోలీసు వాళ్ళకు మేము వేడుకుంటున్నాం, మమ్మల్ని రక్షించాలని కోరుకుంటున్నామండి.
మొన్న గణేష్ నిమజ్జనంలో గొడవ భాగాన్ని మనసులో పెట్టుకొని నైటు నా ఇంటి మీదకి దాడి చేసి, మీ హెచ్ఆర్ బాబాయ్ ఆడుండు, మీరే ఆడుర్రు, బయటికి రా లంజోడ కానీ గొడ్డలతోని మా ఇంటి మీదకి దౌర్జన్యానికి వచ్చి గేటును తన్నుకుంటా బాగా భయం భయాందోళనకు గురి చేసారు. దీనివల్ల నేను భయపడి మా వాళ్ళకు ఫోన్ చేసి మా వాళ్ళు రావడంతో పారిపోయినారు. గొడ్డళ్ళు కత్తులన్నీ వదిలిపెట్టిపోయినారు. అవన్నీ మాకు పోలీస్ వారికి హ్యాండ్ ఓవర్ చేసినాము. లతా రాజును గట్టిగా శిక్షించాలని కోరుకుంటున్నాము.